నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం. ఈరోజు మనం చాలా ముఖ్యంగా ఈ మూడు నక్షత్రాల కోసం కూడా, అలాగే ఈ ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే చిత్తా నక్షత్రం ఒకటి, రెండు ఈ నక్షత్రాలు ఈ పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా చాలా క్లుప్తంగా మనకి ఏప్రిల్ నెల నుంచి ఎలా ఉండబోతుంది. అసలు మనకి ఎందుకంటే పూర్వం గత నెల నుంచి చూసుకున్నట్లయితే మనకు అనుకున్నటువంటి పనులేవి కూడా ముందుకెళ్ళట్లేదు. ఈ ఏప్రిల్ నుంచి అయినా సరే మనకి ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా మనకి రెండు వేల ఇరవై ఐదు ఈ ఉగాది తర్వాత మనకి ఎలా మార్పులు అనేవి, కొత్త మార్పులు అనేవి మన జీవితంలో జరగబోతున్నాయి అనే విషయాలు కూడా చాలా క్లుప్తంగా చర్చించుకుందాం. చాలా మందికి మనం జాతకాలు కానీ లేదంటే వాళ్ళు అన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఆ పిల్లలు కానీ భార్యాభర్తలు కానీ ఇవన్నీ కూడా చాలామంది జాతకాలు పరిశీలించిన తర్వాత అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. జాతకాలు ఎక్కడ కూడా దోషాలు లేకపోవడం, వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా చాలా మంచిగా జరుగుతూ ఉంటది. మనం ఎక్కడ కూడా కొన్ని కొన్ని విషయాలు కూడా కనిపెట్టలేకపోతుంటాం జాతకాల్లో కూడా. మరి ఎంత చక్కగా జాతకాల్లో బాగున్నప్పటికీ కూడా కుటుంబాల్లోని చాలా విభేదాలు రావడం, అలాగే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన చాలా డిస్టర్బెన్స్ వాతావరణం, మరీ ముఖ్యంగా ఆర్థికంగా మనం చూస్తుంటాము. ఆర్థిక విషయాల్లోని చాలా అద్భుతంగా ఉంటుంది, మీకు ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదని చెప్తుంటాం. కానీ వాళ్ళకి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆస్తుల్ని కోల్పోవట, లేదంటే ఆర్థికంగా బాగా చితికిపోవట, అప్పులు అనేవి విపరీతంగా పెరిగిపోవట అనేది కూడా మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం. వీటికి కారణాలన్నీ కూడా మనం చాలా రకాలుగా మనం పరిశీలించిన తర్వాత వీళ్ళ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా విపరీతంగా ఉన్నది అని మనం తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంటుంది. ఎందుకంటే మొత్తం అన్ని జాతకాలన్నీ పరిశీలించుకొని ఇవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి ఎక్కడ ఈ ఫాల్ట్ అనేది తగులుతున్నదని మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు మనకి ఇంట్లో కొంచెం సెవెంటీ, సెవెంటీ ఫైవ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు చెప్తుంటారు, పిల్లలు కానీ బాగా తయారయ్యే కుటుంబం అంతా కూడా బయటకు వెళ్తున్నప్పుడు, ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు కొంచెం మేకు కానీ లేదంటే చిన్న నిమ్మకాయ కానీ పట్టుకెళ్ళంటారా, ఈ నరఘోష అనేది తగులుతుంటది, అది మంచిది కాదు, కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్యాలు చేస్తుంటాయి అని చెప్తుంటారు. కానీ మన మాటలు ఈ జమానాలో ఇలాంటివి కూడా ఎవరు పట్టించుకుంటారని చెప్పేసి మనం ఆ మాటల్ని పెడదో పెట్టి మనం బయటకు వెళ్తూ ఉంటుంటాం. అలాంటప్పుడు కొన్ని కొన్ని సమస్యలు అంటే పచ్చడి నరక దిష్టికి పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంటది. ఈ నరఘోషకి ఎలాంటిదైనా సరే అంటే కొండలు కూడా పిండైపోతుంటాయి అంటారు. అంటే మనకు తెలియకుండాన ఈ నెగిటివ్ ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరం.
అంటే ఇది మనకి ఒక్క మనం ఇదేనా మనం ఈ నెగెటివ్, పాజిటివ్ అనేది మనం ఒక్క మన ఇండియాలోనేనా, మన హిందూ సంప్రదాయాలు అనుకుంటే మాత్రం అది పొరపాటండి. త్రూఅవుట్ వరల్డ్ వైస్‌గా కూడా చాలా దేశాల్లోని ఇప్పటికీ కూడా ఈ నెగెటివ్, పాజిటివ్ అనేది కూడా వాళ్ళు చూస్తుంటుంటారు. ఎప్పుడైనా సరే పాజిటివ్ వాతావరణం అంటే ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలి. నెగెటివ్ అనేది మన ఇంటి మీద పడకూడదని చెప్పి చాలామంది ఇంట్లోని ఎక్వేరియం లాంటి గాజు బౌల్‌లోని సముద్రపు సాల్ట్ వాటర్ తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంటారంట. అది మీరు ఎక్కువగా చూస్తుంటే ఫారిన్ కంట్రీస్‌లో ఎక్కువ మంది ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోతుంటది. పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. ఎక్కువగా పాజిటివ్ థి థింకింగ్స్ ఎక్కువగా ఇంట్లో ఉంటాయని చెప్పి వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుంటది. అదే మనం ఇక్కడ మన హిందూ సంప్రదాయంగా గోల, నరగోల, నరదిష్టి అని మనం అచ్చ తెలుగులో చెప్పుకుంటాం. ఎందుకంటే మొత్తం ఇది త్రూఅవుట్ వరల్డ్‌గా కూడా అంటే మనం ఈ జ్యోతిష్యం ఇవన్నీ కూడా పక్కన పెట్టినా సరే, ఈ విషయంలో మాత్రం మనం పర్టిక్యులర్‌గా మనం జాగ్రత్తగా ఉండకపోతే, మన కుటుంబం మీద ఏడుపంటే మనం ప్రతి రూపాయి కూడా ఎంతో కష్టపడి, కష్టపడి సంపాదించుకొని కుటుంబం మీద ఎన్నో ఆశలు, అలాగే మనం చేస్తున్నట్టు వ్యాపారంలో ఎన్నో ప్రయాసలు పడి ఎక్కడి నుంచో పైనుంచి అప్పులు తీసుకొచ్చి, తీసుకొచ్చి బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటూ, చేసుకుంటూ ఒక మంచి పొజిషన్‌కొచ్చిన తర్వాత బిజినెస్ అనేది నడవక డల్ అయిపోయి, బేరాలు లేక, ఇబ్బందులైపోయి, అప్పులనేవి పెరిగిపోతూ మనం అనుకునే దానికి ఎక్స్‌పెక్టేషన్స్ పూర్తిగా విరుద్ధంగా ఎప్పుడైతే జరుగుతుంటదో, అప్పుడే మనం అర్థం చేసుకోవాలి. మన కుటుంబం మీద గాని, మన షాప్ మీద గాని, మన మీద గాని ఎక్కువగా నరఘోస అనేది పడుతుంది అనేది మాత్రం కూడా మనం అర్థం చేసుకోవాల్సొస్తుంది. దీనివల్ల కుటుంబాల్లో విభేదాలు, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన డిస్టర్బెన్స్, ఎక్కడ కూడా అప్పు పుట్టలేకపోవడం, మనం అనుకునేటువంటి పనులేవి కూడా ముందుకి జరగకపోవడం, దీనికి కన్నా ప్రమాదకరమైనది అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ అనారోగ్య సమస్యలు మనం ఎన్ని హాస్పిటల్స్‌కి చూపించినా, ఎన్ని చూపించినా అన్నీ కూడా బానే ఉన్నాయి గానీ, ఏం పర్వాలేదు తగ్గిపోద్ది అంటుంటారు. కానీ అది కాలక్రమేపీనా, కాలక్రమేపీనా సరే ఆ అనారోగ్యం అనేది మనల్ని కుంగదీసేస్తుంటది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే ఏమి అర్థం అవ్వదు. అప్పటికే మనం చాలామంది అంటుంటారు కొంచెం దిష్టిలు తీయించండి, లేదంటే మంచి హాస్పిటల్స్ మీరు ఎన్ని చూపిస్తున్నా సరే ఏ ఇబ్బంది వస్తుందంటున్నారు. ఏ ప ఏది లేదంటున్నారు. ఎవరికైనా చూపించినా సరే బాగుండు కదా! అంటే మనం ఇలాంటి కొన్ని కొన్ని మాటలు వింటుంటాం పాజిటివ్‌గా. అంటే మనకి ఎప్పుడైతే కుటుంబంలో ఎప్పుడైతే చక్కగా ఉన్నాం అంటే మనం ఎవరి డబ్బులు తినకపోవచ్చు, మనం ఎవరి దగ్గరికెళ్ళి మనం చేయి చాపకపోవచ్చు. మనం ప్రతి ఒక్క రూపాయి కూడా మనదే మనం సంపాదించుకుంటూ మన జీవితంలోని ఒకడుగు ఒకడుగు వేసుకుంటూ మనం ఒక అత్యున్నత స్థాయికొచ్చాము కుటుంబంలోని. కానీ మన మీద ఉన్నటువంటి ఏడుపు ఎలా ఉంటుందంటే అది స్నేహితుల ద్వారా అవ్వచ్చు, బంధువుల ద్వారా అవ్వచ్చు, మన అనుకునేవారు అవ్వచ్చు, మనం ప్రేమించిన వారు, అభిమానించిన వారు, సర్వస్వం వాళ్ళే అనుకుంటాం. అలాంటి వారి తాలూకు ఏడుపు కూడా మన కుటుంబం మీద నరఘోషలాగా పడ్డది అంటే మాత్రం దాని నుంచి మనం తేరుకోవడం అనేది చాలా కష్టమవుతుంటది. మనం చాలా రెమెడీస్ చేస్తుంటాము. ఇంటికి బూడిద గుమ్మడికాయలు కట్టడం గానీ, లేదంటే దిష్టిలు తీయడం గానీ, లేదంటే ఉప్పు దిష్టిలు తీయడం గానీ, నిమ్మకాయలు కట్టడం గానీ, ఇవన్నీ చేస్తుంటాం. కానీ ఇవన్నిటికీ కూడా ఇవి శాశ్వత పరిష్కారాలుగా మనకు దొరుకుతున్నాయా అంటే మాత్రం ఏది లేదనేది చెప్పాలి. కానీ ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామస్మరణ, అదే మరీ ముఖ్యంగా హనుమంతుని యొక్క నామస్మరణ మనం చేసుకోవడం. మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం, లేదు ప్రతిరోజు అవకాశం ఉంటే ఇంకా మంచిదండి. మనకి దగ్గరలో ప్రతి వీధిలో కూడా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. వెళ్ళండి, దర్శనాలు చేసుకుంటూ ఉండండి. మీకు అభిషేకాలు అవకాశం ఉంటే అభిషేకాలు చేసుకుంటూ ఉండండి. అలాగే మీకు వెళ్తున్నప్పుడు కొంచెం ప్రసాదం తీసుకెళ్ళి ఒక కొంత భగవంతుడికి ప్రసాదం కింద సమర్పించిన తర్వాత మిగతాది వచ్చిన గుడికి వచ్చిన భక్తులందరికీ కూడా మీరు ఆ ప్రసాదాన్ని పంచిపెట్టినట్లయితే హనుమంతుని యొక్క ఆశీస్సులు కూడా మన మీద చాలా చక్కగా ఉంటాయి. అలాగే మీకు తమలపాకుల మీద పసుపుతో కానీ, కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఒక యాభై నాలుగు ఆకులు కానీ, నూట ఎనిమిది కానీ, లేదా అవకాశం లేదంటే ఒక పదకొండు ఆకులైనా సరే చిన్న దండగా కట్టడం వస్తే దండగా కట్టండి. రాని పక్షంలో ఆకులు తీసుకెళ్ళి హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి, తండ్రి భగవంతుడు మా కుటుంబం మీద ఎటువంటి నరఘోష, నరదిష్టి, ఈ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందు మేము ఎంత సుఖంగా ఉండేవాళ్ళం అంతే సుఖంగా మా కుటుంబం అంతా కూడా ఆరోగ్యాలతోటి చల్లగా మమ్మల్ని ఉంచు తండ్రి అని చెప్పి మనం అతన్ని శరణు కోరినా సరే ప్రార్థించండి. మీరు ఎంత అభిమానిస్తారో హనుమంతుని, మన ఎప్పుడు కూడా భగవంతుని, హనుమంతుని యొక్క ప్రసన్నం చేసుకోవడానికి మీరు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ అనే మూడు అక్షరాలు మీరు పలికినా చాలండి. ఆ భగవంతుడు మీకు ఎటువంటి ఇబ్బందులున్నా సరే, ఎందుకంటే శ్రీరామ అనే నామము ఎచ్చట జపించును అచ్చట నేను ఉందునని చెప్పి ఆ శ్రీ ఆ హనుమంతుని యొక్క మాటలు ఇప్పటికీ కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంటాయి. అందుకే మనం ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఉదయాన్నే లెగిసి ఒక్కసారి శ్రీరామ అని ఒక్క మూడు అక్షరాల నామం పలికేవంటే ఇటు ధైర్యంగా హనుమంతుని యొక్క దీవెనలు, ఆశీస్సులు మన కుటుంబం మీద ఉంటాయి. ఇటు శ్రీరాముని యొక్క ఆశీస్సులు మన కుటుంబం మీద, సపర కుటుంబం మీద కూడా ఆశీస్సులు మన కుటుంబం మీద ఉంటాయి. మనకి ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు రాకుండా మనం జీవితం అనేది చాలా చక్కగా ఆనందంగా మన జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం, అంటే ప్రతిరోజు వెళ్ళడానికి అవకాశం ఉండకపోవచ్చు, మన జాబుల పరంగా వెళ్తుంటాం, వ్యాపారాల పరంగా, ఇటు పిల్లలు, ఎడ్యుకేషన్ ఇవన్నీ చూసుకుంటే, కానీ మంగళవారం సమయంలో ఉదయం అయినా సరే, లేదంటే సాయంత్రం అయినా సరే కుటుంబం అంతా కలిసి అలా హనుమంతుని యొక్క దర్శనం చేసుకోవడం కంపల్సరీ. ఎందుకంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏ దోషం ఉన్నా, అది పీడలున్నా, పిల్లల మీద గాలులు పడుతున్నా, పీడలున్నా, లేదంటే మన కుటుంబం మీద ఎవరైనా ఎలాంటి చర్యలు చేస్తున్నా, లేదంటే ఎలాంటి చేతబడులు చేస్తున్నా, ఎలాంటి ఈ నరఘోషలున్నా, ఎలాంటి దిష్టిలున్నా, ఎలాంటి ఉన్నా సరే మన కుటుంబం మీద అవి పటా పంచలైపోతాయి. ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతుంటాం, ఆరాధిస్తుంటాం, వాళ్ళే మనల్ని ఎక్కువగా మోసాలు చేయడం కూడా కన్యా రాశి వాళ్ళు మనకి ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అంటే వీటిలన్నిటి నుంచి కూడా బయట బ బయటపడడానికి ఇదొక అద్భుతమైన పరిష్కారం. మనం ఏది వేల రూపాయలు ఖర్చు పెట్టక్కర్లేదు, ఏది లక్షల రూపాయలు ఖర్చు పెట్టక్కర్లేదు, ఏది వందల రూపాయలు కూడా ఖర్చు పెట్టవలసినటువంటి పని లేదు. చక్కగా మన ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకున్నట్లయితే మాత్రం ఎప్పుడు కూడా ఇంట్లో కూడా దీప ధూప నైవేద్యాలు ఆ భగవంతునికి ఎప్పుడు కూడా చేసుకుంటూ, పిల్లలకి స్కూల్‌కి వెళ్తున్నప్పుడు సరే చిన్న ధైర్యంగా చిన్న బొట్టు పెట్టడం గానీ, అలాగే భర్త ఆఫీస్‌కి వెళ్తున్నప్పుడైనా సరే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఆ ఆంజనేయ స్వామి యొక్క బొట్టు పెట్టడం గానీ, ఇలా మనం ఎప్పుడు కూడా హనుమంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు తీసుకుంటూ కూడా మన జీవన శైలిలో అదొక భాగంగా అలవర్చుకున్నట్టయితే మాత్రం మన కుటుంబం మీద ఎలాంటి ఇబ్బందులు రాకుండా మన సుఖ సంతోషాలుగా ఉండడానికి చాలా చక్కగా మంచి అవకాశాలుంటాయి. అలాగే మనకి ఏప్రిల్ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఉత్తర నక్షత్రం వాళ్ళకి. అలాగే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా చదువుతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి సంబంధాలు అనేవి సెట్ అవ్వడంతో పాటుగా వివాహం కూడా జరిగే అవకాశాలు కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉన్నటువంటి మన ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్యం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది ఉత్తర నక్షత్రం వాళ్ళకి. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా పిల్లల ఎడ్యుకేషన్ పరంగానే అద్భుతంగా ఉండడమే కాకుండా మంచి మార్కులు పర్సెంటేజ్‌తో సా ర్యాంకులు సాధించడమే కాకుండా వాళ్ళు అనుకున్నటువంటి మంచి సీట్లు సాధించడంతో పాటుగా ఇటు ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఇటు గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, ఇటు ప్రైవేట్ రంగ సంస్థల ఉద్యోగాలు కావచ్చు, ఎగ్జామ్స్ పెట్టుకుంటుంటారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభ పరిణామం అని చెప్పుకోవాలి. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి సంబంధాలు సెట్ అవడంతో పాటు వివాహం కూడా కుదిరే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మహిళలకి కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ సంవత్సరం నుంచి కొత్తగా వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది ఏంటని చెప్పి చాలా మహిళలు అంటే చిన్న సారీస్ బిజినెస్ చేద్దామని, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ కానీ, లేదంటే మిషన్ స్టిచ్చింగ్ బిజినెస్, ఏదో చిన్న బిజినెస్ చేసి ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా భర్తకి కొంచెం సహాయం చేసినట్టుగా ఉంటది. కొంచెం బిజినెస్ అనేది కొంచెం కొంచెం నెమ్మదిగా స్టార్టింగ్‌లో కొంచెం పెట్టుబడి పెట్టి దాన్ని నెమ్మ నెమ్మదిగా ఇంప్రూవ్‌మెంట్ చేసుకుని వెళ్దాం అనుకునేటువంటి వారికి కూడా మీరు మొదలు పెట్టండి. ఏప్రిల్ నెల నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుంచి కూడా మనకు అన్ని కూడా శుభ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఏదైనా సరే కొంత తక్కువ పెట్టుబడితోటి మనం స్టార్ట్ చేసి దాన్ని అంచెలంచెలుగా మనం డెవలప్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ కష్టానికి ప్రతిఫలం, అలాగే కుటుంబ సభ్యుల తాలూకా మీకు దండ, ఆర్థికంగా మీకు అన్ని విధాలుగా కూడా భరోసా కూడా కలిగే అవకాశాలుంటాయి కాబట్టి చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్న వారికి కూడా ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గి కొంచెం వాళ్ళకి అనుకున్న ప్రతి పని కూడా సక్సెస్ అవ్వడంతో పాటుగా వాళ్ళు మరీ ముఖ్యంగా ఆరోగ్యం అనేది బాగా కుదుట పడుతుంది. పిల్లల ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళు మంచి బ చదువు గాని, లేదంటే మంచి ఉద్యోగ అవకాశాలు గాని, అలాగే మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం గాని, ఇలా అన్ని విషయాలు కూడా చిత్తా నక్షత్రం వాళ్ళకి ఆర్థికంగా మరీ ముఖ్యంగా ఉన్న అప్పుల నుంచి మనం బయటపడడమే కాకుండా ఆర్థికంగా కూడా చేయి తిరగడమే కాకుండా మనకి జరగాల్సిన పనులు ఏవైతే పెండింగ్ ఉండిపోయో ఆ పనులన్నీ జరగడంతో పాటుగా మనం వే- ఈ ఈ సంవత్సరంలో కొంచెం వాహన కొనుగోలు కానీ, లేదంటే ఆస్తి కొనుగోలు కూడా చేసే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. ఓవరాల్‌గా మనకి ఉత్తర నక్షత్రం, హస్త, చిత్త నక్షత్రం వాళ్ళకి ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా మనకి చాలా మంచి అవకాశాలు ఆ భగవంతుడి దయవలతో మనకి అంతా కూడా చాలా చక్కగా జరిగే అవకాశం ఉంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కోరుకుంటాను. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.